శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ప్రతి మనిషిని నడిపించేది నమ్మకం. ఈ నమ్మకము మనస్సుని శాసించుద్ది, ఆత్మను శాసించుద్ది, అదేవిధంగా బుద్ధి అహంకారాన్ని కూడా తనలో ఉన్నటువంటి నమ్మకమే శాసించుద్ది. అసలు ఈ నమ్మకం అనేటువంటి తత్వము ఈ జీవుడికి ఎలా ముడిపడి ఉన్నది, దాని యొక్క నమ్మకంలో ఉన్నటువంటి పరమార్థ స్థితి ఏమిటనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సృష్టిని తన వంశీయులైన విశ్వబ్రాహ్మణులైన వి విశ్వకర్మ వంశీయులు ఈ యొక్క విశ్వకర్మ పంచముఖోత్పన్న ఫాలభాగము నుండి పంచపరబ్రహ్మరులచే పంచపరబ్రహ్మరుషులచే వారి సంతతైన విశ్వబ్రాహ్మణులు ఈ ప్ర ఈ ప్రపంచము ప్రపంచము అంటే పర పంచతత్వములు. ఆ యొక్క పరపంచతత్వములతో విశ్వకర్మ వంశీయులైనటువంటి సానగ, సనాతన, అహభూన, ప్రత్న, సుపర్ణ పంచ పరబ్రహ్మర్షులు, మను, మయ, త్వష్టు, శిల్పి, విశ్వజ్ఞ పంచబ్రహ్మలు, వీరి యొక్క పంచ ఈ యొక్క ఈ యొక్క ఈ వీరి యొక్క పంచ వదన ఫాలభాగ స్థితి నుండి వారి యొక్క తత్వముతో కూడినటువంటిదే ఈ పరపంచతత్వము ప్రపంచము. అసలు ప్రపంచం అంటే ఏమిటో ఎవరు ఇంతవరకు దాని ఆలోచన కూడా అసలు ఏంటి అనే విమర్శనా జ్ఞానం కూడా మనం పడవలసినటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా పరపంచ తత్వములతో కూడిన ఈ యొక్క ప్రపంచంలో తన వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణుల వలె దేవతలను కూడా విశ్వకర్మ సృజించి ప్రతి ఒక్కరికి సమాన ప్రతిపత్తి సమానమైనటువంటి ప్రతిపత్తి ఇచ్చి, సమానమైనటువంటి అంటే ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి సమానమైన ప్రతిప ప్రతిపత్తి ఇచ్చి సర్వం చైతన్యం చేసి సర్వము చైతన్యం చేసి సర్వము విశ్వకర్మ పరమాత్మ స్వరూ స్వరూపులుగా విశ్వకర్మ యొక్క పరమాత్మ స్వరూపులుగా ఆత్మజ్ఞాన స్వరూపులుగా జీవాత్మ తత్వం అనే పద్ధతులుగా ఏర్పాటు చేశారు. కేవలం సంకల్ప మాత్రం చేతనే ఈ యొక్క విశ్వకర్మ పరబ్రహ్మ ఈ జగత్ సృష్టిని నిర్మించడం జరిగింది. ఈ యొక్క విశ్వకర్మ పరబ్రహ్మ ఈ యొక్క విశ్వకర్మ ఈ జీవుని యొక్క ఈ ఈ జీవులే కాదు, దేవతలే కాదు, ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్కటి కూడా సంకల్ప మాత్రం చేతనే సృజించినటువంటి విశ్వకర్మ ఈ జీవుణ్ణి గాయం అనగా స్వరం, ఈ యొక్క త్రి అనగా ఇడాపింగళ సుషుమ్నం. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల మార్లు జరిగే అజప గాయత్రి మూడు ఛందస్సులతో ఏర్పాటు చేసింది విశ్వకర్మ పరబ్రహ్మయే. ఈ యొక్క విశ్వకర్మ పరబ్రహ్మతత్వము ఈ జీవుళ్ళ యొక్క నమ్మకంలో ఎందుకు లేరో అది అందరూ సర్వులు కూడా అర్థం చేసుకోగలరు. ఈ యొక్క నమ్మకం అనేటువంటి విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మ తత్వముతో విశ్వకర్మ పరబ్రహ్మ, విశ్వకర్మ పరమాత్మ, విశ్వకర్మ పరశివ ఈ నామాల్లో కేవలం విశ్వకర్మ సృష్టించినటువంటి పదవులైనటువంటి పరబ్రహ్మ, పరమాత్మ, పరశివ పదవులను మాత్రమే అందరూ పలుకుతూ విశ్వకర్మ ఆ స్థానానికి అధిపతి అయినటువంటి ఆ స్థానానికి అధిపతి సంబంధించినటువంటి జ్ఞానాన్ని సకల జనుల్ని శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూప మలినాంతఃకరణ చైతన్య స్వరూపం నుండి శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపంలోకి వెళ్ళి తన యొక్క తన తన యొక్క శరీరం యొక్క జ్ఞానము, జీవాత్మ యొక్క జ్ఞానము, ఆత్మ యొక్క జ్ఞానము, పరమాత్మ యొక్క జ్ఞానము, పరిశుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపమైనటువంటి జ్ఞానము, పరిపూర్ణ ఆత్మ జ్ఞాన స్థితులు నేర్పేటువంటి విశ్వబ్రాహ్మణ వంశీయులు యొక్క అంశము కానీ విశ్వకర్మ పరబ్రహ్మ, విశ్వకర్మ పరమాత్మ, విశ్వకర్మ పరశివ అనేటువంటి నామములో విశ్వకర్మను తీసేసి ఈ యొక్క పరబ్రహ్మ, పరమాత్మ, పరశివ అనేటువంటి ప్రధానమైనటువంటి సృష్టి కారణమైనటువంటి అంశము తీసేసి కేవలం ఆ ప్రధానమైనటువంటి సృష్టి కారణ మూలమూర్తిని మూలమూర్తిని మూల దైవాన్ని, మూలమునికే మూలమైనటువంటి మూల దైవతత్వంతో కూడుకున్నటువంటి తత్వస్వరూపులైనటువంటి పరంజ్యోతి స్వరూపులు విశ్వకర్మ మూలనామాన్ని మాత్రము ఈ యొక్క సమాజము పూర్తిగా కూడా మర్చిపోవటం జరిగింది. విశ్వకర్మకి మనం ఏమి ఇవ్వలేము, ఆయన పరమాత్మ స్వరూపంగా ఉండి అన్నీ మనకు సమకూరుస్తున్నాడు. కేవలం విశ్వకర్మ పరబ్రహ్మ జ్ఞాన స్వరూపంగా మనం తెలుసుకోవాలి. ఈ జీవుడు తెలుసుకోవాల్సిందల్లా విశ్వకర్మ తత్వమే. ఈ విధంగా ఈ యొక్క విశ్వకర్మ మూలతత్వం ఏమైపోయినట్లు? ఈ విధంగా ఇది వేదాల్లో లేదా అడుగడుగున విశ్వకర్మను గురించి ఉంది. వైశ్వకర్మనులైనటువంటి విశ్వబ్రాహ్మణుల గురించి సనాతన వైదిక బ్రాహ్మణులన్నా విశ్వబ్రాహ్మణులే, అదేవిధంగా ప్రథమ బ్రాహ్మణులన్నా విశ్వబ్రాహ్మణులే, దేవ బ్రాహ్మణులన్నా విశ్వబ్రాహ్మణులే, వైశ్వకర్మలన్నా విశ్వబ్రాహ్మణులే, అదేవిధంగా ఈ యొక్క వైశ్వకర్మలన్నా విశ్వబ్రాహ్మణులే. ఆ విధంగా అనేకమైనటువంటి పేర్లు విశ్వబ్రాహ్మణులకు వేదాల్లో స్పష్టంగా ఉన్నాయి. విశ్వకర్మ వంశీయులైనటువంటి మా విశ్వసృష్టి కార్యకలాప సంకల్ప కల్పనా ధర్మచక్ర స్వరూపులైనటువంటి వైశ్వకర్మనులు క్రమశిక్షణ, జీవాత్మ యొక్క మూలతత్వాన్ని, ప్రకృతి సృష్టి క్రమాన్ని తనకు తాను ఎలా విశ్వకర్మను తెలుసుకోవాలి, ఆయన్ని మనం ఎలా చేరాలనేటువంటి విషయాన్ని స్పష్టంగా మా పూర్వీకులైనటువంటి విశ్వబ్రాహ్మణ వంశ ఋషులైనటువంటి మా పూర్వీకులు దీన్ని తెలియజేశారు. అయితే వేదాలు అన్నిటికీ ప్రధానం, వేదాలు అనేటువంటి ప్రతి ఒక్కదానికి ప్రధానం. ఈ యొక్క వేదాలన్నింటినీ ప్రధాన మూల విద్య అని అప్పట్లో మా పూర్వీకులే ప్రతి విషయానికి వేదాలే మూల విద్య అనేటువంటి నమ్మకమును నమ్మకాన్ని ఏర్పాటు చేసినటువంటిది మా పూర్వీకులే. ఏర్పాటు చేసి దాని నిజ నిర్ధారణ అంటే ఏ మనిషి అయినా ఏదో వాళ్ళకు తోచినటువంటి అంశాన్ని, వాళ్ళకు అనిపించిన అంశాన్ని, ఇప్పుడు నాకేదో మనసులో అనిపించిందని, నీకేదో మనసులో అనిపించిందని, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో చెప్పారని నమ్మటానికి వీల్లేదు. ఆ నమ్మటానికి వీలు లేకుండగా ఆ నమ్మకం అనేటటువంటి తత్వాన్ని ఈ జీవుల్లో సృజించింది విశ్వకర్మయే. ఆ నమ్మటానికి ఏది పడితే అది నమ్మి జీవుడు అనంతమైనటువంటి మాయలో పడకూడదు అనేటటువంటి అంశాన్ని మా పూర్వీకులు నిజ నిర్ధారణ కోసము మనిషి యొక్క గుణం మీద, పరిస్థితులపై కానీ ఇటువంటి వాటి మీద ఆధారపడకుండా ప్రపంచంలో సౌఖ్యముల కోసం తారసపడి ఏదో కొత్త కొత్తగా కొంతమంది ఏదేదో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అంశాలు రాసుకుంటారు. వాటిని మనం ఎట్టబడితే అట్ట నమ్మడానికి వీలు లేకుండా ఆ నమ్మకం అనేటువంటి పెట్టి ఆ నమ్మటానికి ఆధారమైనటువంటి వేదాలే దీనికి మూల కారణం అనేటువంటి ఆధార సహితమై ఆ ఆ నమ్మే అంశం ప్రకృతికి, జీవునికి, ధర్మమునకు, కాలచక్రమునకు, అంటే జీవాత్మ తన యొక్క కర్మను వృధా చేసుకోకుండా గొప్ప కర్మను చేసి అతను ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలనేటటువంటి సదుద్దేశంతో మా పూర్వీకులు వేద ప్రమాణం పెట్టి దానికి నమ్మకం అనేది పెట్టి ఆ వేద ప్రమాణాన్ని నమ్మేటటువంటి స్థితి ఖచ్చితంగా జీవాత్మ, కాలచక్ర, ప్రకృతి శక్తులతో అనుసంధానమై ఈ జీవుల్లో ఉండేటటువంటి మహోన్నతమైనటువంటి స్థితిగతుల్ని ఆధారంగా చేసి ఆ నమ్మేటువంటి అంశం ఆ నమ్మేటువంటి అంశం ఎవరు చెప్పాలి? జగద్గురువులైనటువంటి విశ్వకర్మ బ్రాహ్మణులు చెప్పాలి. ఆ యొక్క చెప్పే విధంగా మా పూర్వీకులు సరిదిద్ది, అంటే మా ద్వారా నేర్చుకున్నటువంటి వారు కూడా చెప్పొచ్చు. అయితే మా ద్వారా తెలుసుకొని వాళ్ళ స్వార్థానికి వినియోగించుకొని స్థానం ప్రధాన మూలమూర్తులైన ప్రధాన మూలశక్తికి ఆధారభూతులైనటువంటి విశ్వకర్మల్ని చెప్పకుండా కేవలం ఆ విశ్వకర్మ పరబ్రహ్మ అని చెప్పకుండా పరబ్రహ్మ, విశ్వకర్మ పరమాత్మ అని చెప్పకుండా పరమాత్మ, విశ్వకర్మ పరశివ అని చెప్పకుండా పరశివ తత్వాలు మాత్రమే బోధించడం అది న్యాయమా? మీరు ఆలోచించండి. అది మీ నమ్మకం అనేటువంటి విఘ్నతాభావాన్ని ఏర్పాటు చేసినటువంటి విశ్వకర్మ మీరు ఏది పడితే అది నమ్మటానికి వీల్లేదు. ప్రకృతి, కాలచక్రం, ధర్మానికి మూలమైనటువంటి వేదమే మీరు నమ్మాలనేటువంటి మీ యొక్క మనస్సులో వేద ప్రమాణం మీద నమ్మకాన్ని ధారపోసింది విశ్వకర్మయే. ఈ యొక్క ఈ జీవుడు గొప్ప కర్మగా ఈ ఈ జీవాత్మ స్థితిని బాగు చేసుకోవాలని ఈ జీవుడు నమ్మి ఆశ్రయించి నమ్మకాన్ని సరి అయినటువంటి నిర్ధారణకు వేదమే ప్రధాన అంశమని ఈ సృష్టిలో కల్పన చేశారు మా పూర్వీకులు. పంచపర పర పంచపర బ్రహ్మ ఋషులు, విశ్వబ్రాహ్మణులైన మా పూర్వ ఋషులు దీనిని గమనించిన వారై వేద ప్రమాణము అందు ఏది చెప్తే అది నిజము అని నమ్మటానికే నమ్మకాన్ని ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది. ఈ యొక్క వేద ప్రమాణం ఏమిటంటే జీవుడి యొక్క స్థితిగతులే మనిషి ఈ జీవుణ్ణి ఉద్ధారణ చేసుకోవడానికి ఆధారమైనటువంటిది అని అందరిలో చెప్పి ప్రజలు దాన్ని అనుకరించే విధంగా జ్ఞానస్వరూపులుగా చేసింది మా పూర్వీకులైనటువంటి విశ్వబ్రాహ్మణ ఋషులే. ఆ నిజము అయితే అయితే ఆ నిజము అను నమ్మకాన్ని వారు వారికి అనుగుణంగా మార్చుకొని, ఎవరైతే మేము నమ్మకాన్ని ఇచ్చి వేదాన్ని ఇచ్చామో ఆ వేద ప్రమాణాన్ని తీసుకున్నటువంటి కొంతమంది నమ్మకంగా ఏది వేద ప్రమాణాన్ని ఆధారం చేసుకొని మా పూర్వీకులు ధారపోసినటువంటి నమ్మకంలోనే వేద ప్రమాణం ఉన్నది కాబట్టి ఆ వేద ప్రమాణాన్ని ఆధారంగా చేసుకొని వారి నమ్మకానికి అనుగుణంగా నిజ నమ్మకాన్ని తీసేసి వారినే వారి యొక్క నమ్మకానికి అనుగుణంగా వేద ప్రమాణాన్ని మార్చుకొనుటకు, వేదాల యొక్క నిజస్వరూపాన్ని తన అనుకూ అనుకూలంగా మార్చుటకు పథకం ప్రకారం జరిగినటువంటి అంశమే. అయితే దానిలో అసలు నిజతత్వము లేనిది ప్రకృతి ఆమోదించదు గనుక ఎక్కడన్నా విశ్వకర్మను గురించి ఉంచారు. అది ఏదో ఒక స్వరూపంగా ప్రధాన పదమును అంటే మేము ఈ ఈ యొక్క వేదము అనేటువంటి అంశం మీద ఈ యొక్క పూర్వీకులు ఎందుకు నమ్మేవాళ్ళయ్యా అంటే సర్వులకు మేము వేదం ధారపోసాం. వేదం ధారపోసి దాంట్లో ఉన్నటువంటి నిజ నిర్ధారణ స్థితి అనేటువంటిది మీ పూర్వీకులు, మీరు చూసేటువంటి ప్రతి ఒక్కళ్ళు మీ పూర్వీకులకు వేదం నేర్పాం కాబట్టే వేద ప్రమాణ ధర్మాన్ని అనుసరించినటువంటి మీ పూర్వీకుల రక్తం మీలో ఉండబట్టే వేదం అంటంతో మీకు అది అపరిమితమైనటువంటి గౌరవం రావడానికి కారణం మా ఈ యొక్క మీ రక్తంలో ఉండటం వలన ఆ ఆ నమ్మకాన్ని వేద ప్రమాణాన్ని మీ పూర్వీకులు నేర్పించాము. తర్వాత కాలంలో మీకు ఆ వేదానికి మిమ్మల్ని ఎవరు దూరం చేశారనేది మీరు ఆలోచించుకోవాల్సిందే. ఆ విధంగా ఈ యొక్క సమస్తము ఎక్కడున్నా విశ్వకర్మను ప్రధాన పదంగా ఏర్పాటు చేసిన ఉండేటువంటి అంశం ఎప్పుడో పోయింది. అందు ఇందు దేవీ దేవతలు గొప్పగా చిత్రీకరించి వారికి అనుగుణమైనటువంటి శాసనాలు చేసి ఆధ్యాత్మికంగా కాకుండా భౌతికంగా మార్చారు. ఆధ్యాత్మికంగా విశ్వకర్మను తీసేటువంటి అంశం ఏమి లేదు. ఇప్పటికీ ఈ జగత్ సృష్టి యొక్క కార్యకలాపం ఈ యొక్క విశ్వకర్మ మీదనే ఆధారపడింది అనేటువంటి అంశాన్ని మర్చిపోకూడదు. ఎవరితోనైనా వేదం నేర్చుకున్నాము, ఉదాహరణకి నేనే ఉన్నానండి, ఏమండి మేము వేదం నేర్చుకున్నాం అన్నాం అనుకో, ఎవరో ఒక నేనే కాదు ఎవరో ఒక కాషాయం కట్టి వ్యక్తి చెప్తే ఆ సమాజంలో అంటే ఈ సమాజంలో అపరిమితమైనటువంటి గౌరవం ఉంది. అతన్ని ఒక వేద స్వరూపిణిగా భావిస్తూ ఉంటారు. నమ్మకాన్ని నిలుపుకోవటం అంటే చెప్పిన వారికి నమ్మించడం కాదు. ఏదైనా కూడా ఊరకి చెప్పి నమ్మకాన్ని నిలబెట్టడం అంటే ఏదో ఊరకి చెప్పి నిలబెట్టడం కాదు. ప్రతి ఒక్క మనిషికి మా పూర్వీకులు వేదం నేర్పించి ఉన్నారు. అదేవిధంగా కాబట్టే తర్వాత తరాల వారికి వేదం అంటే స్వయం తన్ను తానే అనుభూతి చెందేటువంటి ఆలోచనలో ఉండటం వలన తనలో ఉన్న ఆ డిఎన్ఏ ప్రభావం వలన తన్మయానికి లోనయ్యి ఆ యొక్క వేద ప్రమాణానికి ఈ జీవుడు బద్ధుడైపోవడానికి ప్రధాన కారణమైపోయింది. వేదాన్ని నమ్మటానికి మాత్రమే నమ్మకాన్ని సృష్టించి ఈ జీవుడి మనసు, ఆత్మ, బుద్ధి, అహంకార చిత్తాలను ఆధికృతంలో పెట్టడానికి సృష్టించినటువంటి విశ్వకర్మ పరబ్రహ్మ ఈ ఆ వేదానికి ఆ మనుషులను దూరం ఈ యొక్క దూరం చేయకుండా ప్రతి ఒక్క జీవికి నేర్పించినటువంటిది విశ్వకర్మయే. మా పూర్వీకులైనటువంటి విశ్వబ్రాహ్మణులు ఇచ్చినటువంటి వేద జ్ఞానపరమైనటువంటి పూర్వజన్మ వాసనా ఫలం వలన అందరి మనుషులకు అది ఒక నిజమైన నమ్మకంగా అయిపోయింది. ఆ నమ్మకం అను నమ్మకాన్ని ఏర్పాటు చేసింది మా పూర్వీకులే. నమ్మకం అనేది వేదాన్ని నమ్మటానికే కానీ అబద్ధాన్ని నమ్మడానికి కాదు. ఆ నమ్మకానికి అధిష్టాన ప్రకృతి పురుషులైనటువంటి విశ్వకర్మ వైశ్వకర్మని తత్వమును అదే వేదం అనేటువంటి నమ్మకాన్ని ఉపయోగించి తీసేశారు. దాంతో పాటు విశ్వకర్మ బ్రాహ్మణులైనటువంటి మమ్మల్ని ఈ సమాజం మర్చిపోవటం జరిగింది. మేము ఇచ్చినటువంటి నమ్మకాన్నే మాపై ఉపయోగించి నిజ జ్ఞానాన్ని దూరం చేసి వారి బ్రతుకు తెరువుకి ఉదర నిమిత్తం బహుకృత వేషం అన్నారు. ఆ సామెత ఊరకేం పుట్టలేదు, ఉదర నిమిత్తం బహుకృత వేషంగా మార్చుకున్నారు. మళ్ళీ ఇన్ని వేల సంవత్సరాల తర్వాత ఎక్కడన్నా పూజలకు వేదాది ప్రతిష్టలకు వెళితే ఎవరండి మీరు అని అడుగుతారు. మేము విశ్వబ్రాహ్మణులు అండి అంటాం. అప్పుడు వారు మదిలో వేదం వీరు చదవచ్చా అనుకుంటారు. అదేమిటో మరి అంటే విషయం తెలియదు కాబట్టి, అంటే మామూలుగా ఒకటో తరగతి చదివే వారికి పదో తరగతి పాఠాలు అది తెలియదు కాబట్టి మనం ఎవరిని తప్పుగా భావించడానికి వీల్లేదు. వాళ్ళకి తెలియనటువంటి అంశము వారిని మనం ఏమంటానికి లేదుగా, తెలియకుండా చేశారు కాబట్టి. మళ్ళీ సరే ఎవరైతే ఏమిలే పిలిచాం కదా వారిని మనం అనకూడదు అనుకొని మా సమస్యలు ఏదో తీరితే బాగుండనేటువంటిది ఏదో దైవం ఏదో ఒక రూపంలో ఉంటుందనేటువంటి అంశంలో మమ్మల్ని ఆదరించడం జరుగుతుంది. కానీ మీ మనసులో ఉన్న నమ్మకానికి అధిష్టాన దైవ స్వరూపులైన దేవబ్రాహ్మణులైన విశ్వబ్రాహ్మణులు మేము అని చెప్పి వారికి మేము ఎన్నిసార్లు చెప్పాలన్నా వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే మళ్ళీ మొదటి నుంచి ఎత్తుకొని అన్ని విషయాలు చెప్పాలి కాబట్టి. ఎందుకంటే ఈ నిజ వేద సృష్టికర్త వంశీయుల నుంచి చాలా దూరంగా వచ్చేశారు వీళ్ళందరూ. సమాజం నిజకర్త విశ్వకర్మ వంశీయులైనటువంటి ఈ యొక్క నిజ వేద సృష్టికర్త వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణుల దగ్గర నుండి ఈ సమాజం చాలా దూరం వెళ్ళింది. సృష్టికర్త వంశీయులమైన విశ్వవంశీయ విశ్వబ్రాహ్మణులను కూడా ఈ విధంగా మర్చిపోవడం జరిగింది. వాళ్ళు ఏమనుకుంటారు, ఉదర నిమిత్తం బహుకృత వేషం అని మమ్మల్ని అనుకుంటారు, ఏదో మేమేదో దీనికోసం ఏర్పాటు చేసి ఏదో పంచగట్టుకొని ఇట్లా చేసుకుంటున్నామని అనుకుంటారు. కానీ వేదానికి అధిష్టాన, వేదానికి వేదం సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ పరమాత్మ పరబ్రహ్మ విశ్వకర్మ పరశివుల యొక్క ఫాలభాగం నుండి వెలువడినటువంటి పంచ పరబ్రహ్మ ఋషుల వంశమే ఈ యొక్క విశ్వబ్రాహ్మణ వంశం అని ఈ సమాజం తెలుసుకోవాలి. అప్పుడు ఈ యొక్క ఎవరన్నా వచ్చి ఈ యొక్క అంశాన్ని ఎవరన్నా వచ్చి ఈ అంశాన్ని లేవనెత్తినప్పుడు మేము తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలియజేయటమే కాదు, దాంట్లో ఉండేటువంటి ఆధారాలను కూడా మేము వెళ్ళబుచ్చడం జరుగుతుంది. నిజ వేద ప్రమాణ మూల పురుషులైనటువంటి విశ్వకర్మ బ్రాహ్మణులు విశ్వకర్మ బ్రాహ్మణులు అబద్ ఈ విశ్వకర్మ బ్రాహ్మణులను నిజమైనటువంటి వేద ప్రమాణానికి వీళ్ళు ఏదో ఒక శిల్పులను శిల్పులు ఉంది ఈ యొక్క జగత్తులో ప్రతి ఒక్క కార్యం ఈ సృష్టిలో లేని వస్తువు అంటూ లేదు, అన్నీ సృష్టించింది విశ్వకర్మ వంశీయులే. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. వేదం కానీ మంత్రం కానీ యంత్రం తంత్రం పరయంత్ర పరమంత్ర పరతంత్ర సమస్తము జీవుడి మీద ఉపయోగించేటువంటి సర్వం కూడా విశ్వకర్మ సృష్టికర్త ఈ భూమి మీద జీవులకు కావాల్సినటువంటి విశ్వబ్రాహ్మణులు సమకూర్చినటువంటివే. ఈ అటువంటిది మమ్మల్నే అబద్ధం చేసేశారు. మరి అది ఏ స్థితిలో జరిగిందో ఏమిటో అనేటువంటిది మాకు తెలిసిన బహిరంగంగా చెప్పడానికి లేదు. నిజ వేద ఆంతర్యము అబద్ధమైనందువలన నిజ వేదం యొక్క ఆంతర్యం అంటే నిజం యొక్క వేదము పక్కకి వెళ్ళిపోయి, అంటే నిజం యొక్క వేదంలో అశ్వత్థామ హతః కుంజరహ అన్నట్టుగా, అంటే మనం వేద ప్రమాణంలో ఉండేటువంటి అంశము అంశంగానే ఉంది. దాంట్లో వారికి సంబంధించినటువంటి అంశమే హైలైట్ చేసుకొని మూల విషయాన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం ఇప్పటికీ చేస్తున్నారు. ఈ నమ్మకానికి ఈ నమ్మకానికి మూల పురుషులైనటువంటి, నమ్మకాన్ని సృష్టించినటువంటి మే మూల పురుషులైనటువంటి విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణులు ఈ యొక్క ఈ సృష్టి కార్యకలాపాన్ని నేర్పిన తర్వాత వారి ద్వారా నేర్చుకున్నటువంటి వారు వీరినే అవమానకరంగా మాట్లాడటం అనేటువంటిది జరగటం వలన అప్పట్లో పూర్వీకులు ఒక మాట అనేవాళ్ళు. అంటే మొట్టమొదట్లో మా నుండి చిన్న చిన్నగా సమాజం దూరం అయ్యే క్రమంలో ఏందండి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే వాళ్ళని పట్టుకొని అసలు వాళ్ళని వదిలిపెట్టారేంది అనేటువంటి సామెత అప్పుడు పుట్టిందే. ఆ విధంగా ఈ యొక్క ఈ యొక్క ధర్మార్థ కామ మోక్ష ధర్మార్థ కామ మోక్ష నామాచార్యో వేద పారగ ఏతత్ కర్మ మహామూర్తిర్విశ్వకర్మ జగద్గురు. స్కందపురాణం నాగరఖండం విశ్వకర్మోపాఖ్యాన షష్టాధ్యాయము. ధర్మార్థ కామ మోక్షములకు వేద పారాయ వేద పారంగుడగు ఆచార్యుడగు విశ్వబ్రాహ్మణుడు విశ్వబ్రాహ్మణు విశ్వబ్రాహ్మణును వారిని సృజించి మహామూర్తి వారిని సృజించినటువంటి మహామూర్తియగు విశ్వకర్మ జగద్గురువే అను వాక్యమును జగద్గురు తత్వమును వ్యాహతముగా విశ్వకర్మ ఆ యొక్క జగద్గురు తత్వానికి విశ్వబ్రాహ్మణులు మాత్రమే జగద్గురు తత్వానికి ధరించినటులా విశదీకృతంగా మనకు తెలియ తెలుస్తుంది. తర్వాత విశ్వకర్మ పరబ్రహ్మ విశ్వకర్మ జగద్భర విశ్వకర్మ పరంజ్యోతిర్విశ్వకర్మ మునీశ్వర స్థపతిర్విశ్వకర్మ వై విశ్వకర్మ మనుశివ విశ్వకర్మాయో విష్ణు విశ్వకర్మ ప్రజాపతి విశ్వ విశ్వకర్మ కర్మైవ సూర్యస్యాద్ విశ్వకర్మేతి శిల్పికః దేవాచార్యో విశ్వకర్మ విశ్వకర్మైవ దేశికః యజ్వాకారో విశ్వకర్మ విశ్వకర్మ వీచక్షణః సురశ్రేష్ఠో విశ్వకర్మ విశ్వకర్మ జగద్గురుః విశ్వకర్మ జగన్నాథో విశ్వకర్మ చ కశ్యపః విశ్వగ్రో విశ్వకర్మ విశ్వనిర్మాణ బంధురః పంచభూతమయో దేవః సర్వజీవదయాపరః దేవదేవ మహాదేవ విశ్వకర్మన్ నమోస్తుతే. ఈ యొక్క శృతి స్మృతి పురాణ ఇతిహాసములచే చెప్పబడినటువంటి విశ్వకర్మ విశేష రత్నమనియు ఈ యొక్క శిల్పిశాస్త్ర సూత్రమునకు ఆధారభూతుడైనటువంటి, అంటే ఒక శిల్పం ఉంది, ఏ మంత్రమైనా శిల్పంలో ఉన్నటువంటి భావాలను బట్టి కొత్తగా వ్రాసారు తప్పితే ఇప్పుడు ఈ శరీరంలో ఎక్కడ ముక్కుంది, ఎక్కడ నోరుంది, ఎక్కడ కన్నుంది, ఎక్కడ ఏముంది అనేటువంటిది విధానాన్ని బట్టే ప్రతి ఒక్క మనిషిని వర్ణన చేస్తారు. అసలు శిల్పమే ఈ జీవుడు లేనప్పుడు, అంటే ఈ శిల్పాన్ని విశ్వకర్మే చెక్కకపోతే నువ్వు ఏ విధంగా నువ్వు ఏ నీ నమ్మకాన్ని కానీ మనసును కానీ వ్యక్తపరుస్తావు? ఏ విధంగా నీకు ఆధారం అవుతుంది? నీకు అహంకార భూయిష్టమై నేను నమ్మిన సిద్ధాంతమే నాకు గొప్ప, నేనేదో కొత్తగా చెప్తున్నారనేటువంటి అంశం అట్లా పక్కనుంచితే నేను చెప్పేటువంటి విషయంలో జ్ఞానం గ్రహించి విషయం తెలుసుకోండి. జ్ఞానం అంటే ఏమిటి తెలుసుకోవటం, విశ్వకర్మతత్వం తెలుసుకోవటమే. నీ ఇష్టం వచ్చినటువంటి దైవాన్ని నువ్వు నమ్మినప్పటికీ మూలతత్వాన్ని మర్చిపోకూడదుగా. ఆ విధంగా ఈ యొక్క పరబ్రహ్మయు జగద్భరుడును పరంజ్యోతియును మునీశ్వరుడును అదేవిధంగా స్థపతియును మనురూపుడైన శివుడు, స్పష్టంగా అర్థం చేసుకోండి, మనురూపుడైన శివుడును మయరూపుడైన విష్ణువును ప్రజాపతియు సూర్యుడును శిల్పియు దేవాచార్యుడు దేశికుడును యజ్ఞకర్తయు అదేవిధంగా పండితుడును జగద్గురువులను లోకనాయకుడును కశ్యపుడును విశ్వమంతయు తెలిసిన వాడును విశ్వకల్పమందు నిపుడును పంచభూత స్వరూపుడును సమస్త జీవులయందు దయగలవాడును విశ్వకర్మయేయగును. దేవదేవుడు మహాదేవుడు విశ్వకర్మగు నీ కొరకు నమస్కరించుచున్నానని స్పష్టంగా ఈ యొక్క విశ్వకర్మ వివిధ అవతారముల గురించి తెలియజేయటం అనేది జరిగింది. ఈ యొక్క తత్వాన్ని సర్వ ప్రజలు గమనించినటువంటి వారై ఈ దీంట్లో ఉండేటటువంటి ప్రధాన అంశము, అదేవిధంగా దీంట్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశము ఈ యొక్క జీవుడి యొక్క హంసతత్వం. అంటే నడిపి ఈ జీవుడిని హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహే తన్నో హంస ప్రచోదయాతని ఈ యొక్క ఈ హంస హంస అంటే శ్వాస తీసుకునేటప్పుడు సోహం అనేటువంటి హంస హంసాయ విద్మహే పరమహంసాయ అంటే పరమహంస ఈ యొక్క ఏదైతే పరమాత్మ స్థితిని పొందేటువంటి ఆ పరమహంస ఉందో ఆ తత్వాన్ని తెలుసుకునే క్రమంలో ముందు ఈ యొక్క హంసతత్వాన్ని ఈ జీవుడు అర్థం చేసుకునేటువంటి క్రమానికి ఆధారమైన ఇడాపింగళ సుషుమ్నాను హంస హంసమునకు స్వరమని, స్వరమనగా గాయము అంటే గాయని అంటుంటారు కదా, గాయని అంటే పాడేవారు అని అర్థం. అంటే పాడటం అంటే ఏమిటి? స్వరము. ఈ ఉశ్వాస నిశ్వాసాల యొక్క స్థితి ఉనికి ఇంతకుముందు వీడియోలో దీన్ని అంశము ప్రస్తావించున్నాం. ఈ అనగా గాయము మూడు స్వరములు కావున గాయత్రి విశ్వకర్మ, గాయత్రియే విశ్వకర్మ అంటే స్వరతత్వంతో కూడుకున్నటువంటి ఇడాపింగళ సుషుమ్నత్రయముగా ఉన్నటువంటి ఈ మూడు తత్వాలే గాయత్రి, గాయత్రి విశ్వకర్మ అన్నారు. నమ్మకము సృష్టి కలాపానికి ఇప్పుడు ఏదైతే నమ్మకం ఉన్నదో అది సృష్టి అంటే ఈ నమ్మకం అనేటటువంటి తత్వాన్ని నిర్మించినటువంటి నమ్మకంలోనే విశ్వకర్మ లేకపోవటము, ఈ అసలు ఈ సృష్టి కలాపానికి ఆధారమైన అంశాలనే నమ్మాలి కానీ ఎప్పుడూ కూడా నమ్మకం అనేటువంటి అంశంలో ఈ సృష్టికి ఆధారమైనటువంటి అంశాలనే మనం నమ్మాలి కానీ మూఢనమ్మకాన్ని మనం ఆశ్రయించకూడదు. అదేవిధంగా తన్ను తాను నమ్ముకున్నవాడు మాత్రమే ఈ భూమిపైన అన్నింటినీ అభివృద్ధి చేశాడు యాజ్ పర్ సైన్స్. అదేవిధంగా కానీ ఎన్నో కోట్ల కోట్ల కల్పాల నుండి వేదం ఉంది, కానీ వేదం యొక్క ప్రధాన మూల పురుషుడు అంటే వేదంలో ఉన్నటువంటి అంశాలనే తీసుకొని ఏదైనా అభివృద్ధి చేశారనేటువంటి వంశ వాడుకుని ఎప్పుడన్నా వాడుతుంటారు. ఆ వేదం అనేటువంటి అంశం ఈ సృష్టి మీద ఉండేటువంటి భూమి మీద ఉండేటటువంటి జ్ఞానాన్ని మీకు ధారపోసినటువంటి వేద ప్రమాణం, ఆ వేద ప్రమాణం మీద ఉండేటటువంటి నమ్మకమే నువ్వు గొప్పవాడిగా తీర్చిదిద్దడానికి ఆధారం అయ్యింది. ఆ విధంగా తన్ను తాను నమ్ముకున్నటువంటి వాడే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును అభివృద్ధి చేశాడు. కానీ ఎన్నో కోట్ల కల్పాల నుండి వేదం ఉంది. కానీ వేదం యొక్క ప్రధాన మూల పురుషులైనటువంటి మేము, విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణులైనటువంటి మేము తెలియలేదు అంటే, మేము ఇచ్చిన నమ్మకాన్ని అడ్డు పెట్టుకొని ఎవరో ఆ నమ్మకాన్ని మీ భయంతో ముడేసి, అంటే అంటే ఆ నమ్మకానికి మీ భయం అనేటువంటి నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా భయం అనేటటువంటి తత్వాన్ని ముడేసి, ఆ విధంగా ఆ భయంతో ఆ కలిపి మూఢ నమ్మకాన్ని నిజ నమ్మకంగా చేసేశారు. కావున జీవుని దేవుని పైన నమ్మకం సంకల్పం నిడబ నిలబడటం లేదు. ఏది నిజమో ఏది అబద్ధమో ఈ జీవునికి తెలియక నమ్మకాన్ని నమ్మకపోవడం వలన అబద్ధము ఈ సృష్టిని శాసించడానికి ఆధారం అయ్యింది. ఈ సృష్టిని శాసించడానికి కారణమయ్యింది. ప్రత్యక్షం ఉన్నదాన్నే చూసి నమ్మే పరిస్థితి ఏర్పడింది. ప్రత్యక్షంగా ఉన్నదాన్నే చూసి నమ్మేటువంటి పరిస్థితికి ఈ యొక్క జీవుడు తన్ను తాను తెలుసుకోకుండా ప్రత్యక్షంగా ఈ జీవుడికి దిగజార్చారు. ప్రత్యక్షంగా చూసి నమ్మేటువంటి అంశాన్ని ఈ జీవుడికి దిగజార్చారు. ఆ ఆధారాలు ఉంటే గాని మేము విశ్వకర్మని నమ్మము లేదా నమ్ముతాము అనేటట్లుగా చేసి ఆ ప్రధానమైనటువంటి ఆధారభూతమైన గ్రంథాల్లో విశ్వకర్మ వారి వంశం గురించి అట్లా పక్కన పెట్టేసేశారు. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి మనము తల్లిదండ్రి తన బిడ్డకు మేము మీ అమ్మా నాన్నరా నాయన అంటే తెలియని వయసులో అమ్మా నాన్న అని మనం అనడంలో మనం దానికి ఓకే. అట్ట కాకుండా పెద్ద అయిన తర్వాత నీ అతి తెలివి ఉపయోగించి నేను నీ కొడుకుగా ఎలా అయ్యానో ఆధారాలు చూపించమంటే ఆ తల్లిదండ్రులు ఎలా చూపిస్తారు? నీకు నువ్వు అర్థం చేసుకోవాల్సింది ప్రేమ, మనసులో ఉండేటటువంటి వాత్సల్యం. పరయేమని నామ పరయేమని నామరూప క్రియారహితుడైనటువంటి పరమాత్మే నీలో ఉన్నటువంటి ప్రేమ. ప్రేమ అంటే పరయేమని నామరూప క్రియారహితుడు. అదేవిధంగా తెలియకుండా మన మనసులో భావన కలిగించేటువంటి మహాతత్వ సంభూతుడైనటువంటి విశ్వకర్మను నువ్వు నీలో నువ్వు స్మరించుకోవటం ఎంత శ్రేయోదాయకమో తెలుసుకోవటం అనేటువంటి అంశాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క జీవుడిని ఎప్పుడూ కూడా మూఢనమ్మకం కానీ, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ ఏది కూడా మనిషిని శాసించడానికి వీల్లేదు. ఒకవేళ ఇది మీరు మనసులో నమ్మేటువంటి అంశం అంటే మేము సృష్టించిన నమ్మకంలోనే మేము మీకు తెలియకపోవటం అనేటువంటిది అది. కాబట్టే ఈ జగత్తులో ఉన్నటువంటిది అబద్ధానికి శక్తి ఎక్కువైన కారణం ఇదే. కాబట్టి ఈ క్షణం నుండి వేద ప్రమాణ ధర్మంలో ఉన్నటువంటి అంశము ఏదైతే విశ్వకర్మ వైశ్వకర్మని ఆ యొక్క గాయత్రి విశ్వకర్మ తత్వం మీకు వివరించానో ఆ తత్వాన్ని విశదీకృతంగా మీరు మనసులో మననం చేసుకొని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా ఆ విశ్వకర్మ పరబ్రహ్మ, విశ్వకర్మ పరమాత్మ, విశ్వకర్మ పరశివ ఆ యొక్క విశ్వకర్మ తత్వాన్ని అర్థం చేసుకొని విశ్వబ్రాహ్మణులైనటువంటి విశ్వకర్మ వంశీయుల యొక్క వారి యొక్క అంశాన్ని అర్థం చేసుకున్నటువంటి వారై ఆ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మనం విశదీకృతంగా అర్థం చేసుకోగలగాలని కోరుకుంటూ జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై.